హాయ్ ఫ్రెండ్స్, మన షెడ్లో ఉన్న కోళ్ళకి ఈరోజు మనమైతే స్ప్రే చేయబోతున్నాం. స్ప్రే పేరు ఏందో తెలుసుగా, Bio Booster. So Bio Booster మనమైతే స్ప్రే చేస్తున్నాం. ఎందుకంటే షెడ్లో మరి వైరస్ ఎక్కువ ఉందన్న ఫీలింగ్ నాకైతే వస్తుంది. అందులోనూ చాలా కోళ్ళకి వెంట వెంటనే డిసీజ్ రావడంతో నేనైతే ఈ నిర్ణయానికి వచ్చాను. దానికోసమని మనం ఇది స్ప్రింకిల్ తెచ్చామన్నమాట. సో మీరు చూడొచ్చు, అదిగోండి చాలా బాగుంది ఈ గ్యాడ్జెట్ అనేది, నాకు నచ్చింది. సో ఇప్పుడు మనం దీన్ని ఏ ఆగు Bio Booster ఎస్ ఓపెన్ చేస్తే Bio Booster ఇలా ఉంది. దీన్ని మనం పిన్ చేసుకొని చేసేసుకోవచ్చు. సో ఈ లిక్విడ్ని మనం వాడు ఇచ్చాడు, ఎట్లా ఇచ్చాడు చూడండి ఒక చోట. ఎస్, రొటీన్ వాటర్ డిస్ఇన్ఫెక్షన్ అయితే ఒక గ్రామ్ పది లీటర్లకు ఒక గ్రామ్ ఏమని చెప్పాడు. అదిగో చూడండి, routine water disinfection one gram ten litre of water. ఇది water disinfection during disease outbreak. So నాకు తెలిసి రెండు అటు ఇటు ఒకటే అనుకుంటా. సో మనం కిందది వాడదాం, ఒక లీటర్కి వన్ గ్రామ్ యూస్ చేద్దాం, ఎందుకంటే మనం ఇప్పుడు దాకా యూస్ చేయలేదు కాబట్టి. అండ్ ఇది మనం డీమార్ట్లో తెచ్చాము. సో ఈ గ్యాడ్జెట్ అనేది చాలా యూస్ఫుల్గా ఉంది. సో ఎవరైతే గార్డెనింగ్ చేస్తారో వాళ్ళకి బాగా ఉపయోగిస్తుంది. సో దీన్ని ప్రెస్ చేయరా పైకి కిందకను. సో దీన్ని అలా మనం పంప్ చేస్తే ప్రెషర్ బిల్డ్ అయ్యిద్ది. ప్రెషర్ బిల్డ్ అయిన తర్వాత ఆపు. సో ప్రెషర్ బిల్డ్ అయిపోయిన తర్వాత మనం జస్ట్ ఎస్ అదిగో చూడండి, అంత ఎఫెక్టివ్గా అయితే ఇది పనిచేసిద్ది. ఆప్ ఆప్ ఆపు. బెజ్జం పెట్టాము, బెజ్జం పెట్టాము, బెజ్జం పెట్టాము. వందల గ్రాములు.
కలర్ చేంజ్ అయిపోయింది ఫ్రెండ్స్.
కలర్ చేంజ్ అయిపోయింది కంప్లీట్గా.
గిడ్డ గిడ్డ.
పైకి పెట్టా. ఇప్పుడు మనం దీంట్లో వాటర్ తీసేసి దాన్ని ఉంచేసి దీన్ని తీసుకొని దీన్ని రొటేట్ చేసి దీన్ని రొటేట్ చేసుకోవడం అనమాట. రొటేట్ చేసి నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది. కావాల్సినంత ప్రెషర్.
ఇదా ఏం అవసరం లేదు.
సో మనకి ప్రెషర్ తగ్గింది కాబట్టి మనం
క్లిక్ చేసుకోవాలి. కమింగ్.